Koo Koo TV.
Rajpur గ్రామస్తులు చాలా కష్టపడేవాళ్లు. ఒకప్పుడు ఈ గ్రామం బంజరు భూమిగా ఉండేది. ఇక్కడ ఉన్నవాళ్లందరూ కూడా ఆ బంజర భూమిని తవ్వి పంటలు పండించడం మొదలుపెట్టారు. వాళ్ల కష్టం వల్లే ఆ ఊర్లో బతకడమనేది సాధ్యమయ్యింది.
మన ఊరు ఇంకాస్త అభివృద్ధి చెందితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అప్పుడు ఈ ఊళ్ళో బతకడానికి ఇంకాస్త సౌకర్యాలుంటాయి. నువ్వు చెప్పేది నిజమే, కానీ ఇదెలా సాధ్యమవుతుంది? ఇంకెలా, మనం వెళ్ళి గవర్నమెంట్ వాళ్లతో దీని గురించి మాట్లాడాలి. నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా చేశారా మన ఊరికి ఇప్పుడు చేయడానికి? నువ్వు చెప్పిందైతే నిజమే, కానీ ఒకసారి ప్రయత్నం అయితే చేయాలి కదా. అయితే ఒక పని చెయ్యి, నువ్వే వెళ్ళి మాట్లాడు. ఒకవేళ ఏమైనా అయితే అప్పుడు చాలా సంతోషం, ఏం కాకపోతే అంతకంటే మంచి విషయం ఇంకేమీ ఉండదు. నీ మాటలు నాకు అసలు ఏం అర్థం కావడం లేదు, కానీ నేను వెళ్ళి చూస్తాను. ఎవరికి తెలుసు, గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా చేస్తారేమో.
నందు అక్కడ్నుంచి తిన్నగా గవర్నమెంట్ ఆఫీస్కి బయలుదేరతాడు. రోజంతా నడిచిన తరువాత సాయంత్రానికి గవర్నమెంట్ ఆఫీస్కి చేరుకుంటాడు. అక్కడికి వెళ్లి చూసేసరికి ఆఫీస్ నుండి అందరూ కూడా వెళ్ళిపోయుంటారు. అక్కడి ప్యూన్ ఆఫీస్కి తాళం వేస్తూ ఉంటాడు.
ఎవరు బాబు నువ్వు? ఈ సమయంలో ఎక్కడికొచ్చావు? నా పేరు నందు, రాజ్పూర్ గ్రామం నుంచి. నేను మా ఊరి వికాసం గురించి మాట్లాడడానికి ఇక్కడికొచ్చాను. ఇప్పుడు ఆఫీసు క్లోజ్ అయిపోయింది. ఒక పని చెయ్యి, నువ్వు రేపురా. సరే, నేను రేపొస్తాను.
నందు అక్కడ్నుంచి మళ్లీ నడుచుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. తను ఇంటికి చేరుకునేసరికి రాత్రైపోతుంది.
నడిచి నడిచి బాగా అలసిపోయాను. నేను త్వరగా పడుకుంటాను. ఇప్పుడు నేను రేపు త్వరగా బయలుదేరవచ్చు.
నందు ఉదయం వండిన అన్నం తిని వెంటనే పడుకుంటాడు. ఇవాళ తను చాలా అలసిపోయాడు. అందుకని మరుసటి రోజు ఉదయం తనకి త్వరగా మెలకువరాదు. తను బయటికొచ్చి చూసేసరికి సూర్యుడు అప్పటికే నడినెత్తిమీద ఉంటాడు.
నాకు అసలు ఏమైంది ఇవాళ? మెలకువే రాలేదు. త్వరగా బయలుదేరి వెళ్తాను, లేకపోతే మళ్ళీ ఆలస్యం అయిపోతుంది.
నందు ఏమీ తినకుండానే గవర్నమెంట్ ఆఫీస్ కోసం బయలుదేరతాడు. తను రోజంతా ఆకలితో నడిచి సాయంత్రం కావడానికి ముందే గవర్నమెంట్ ఆఫీస్కి చేరుకుంటాడు. అక్కడికి వెళ్లేసరికి ఒక లేడీ ఆఫీస్ లోపల నుంచి బయటికి వస్తూ ఉంటుంది.
మేడం, మీరు ఈ ఆఫీసులోనే పనిచేస్తుంటారా?
అవును, ఏ?
నా పేరు నందు, రాజ్పూర్ గ్రామం నుంచి వచ్చాను.
నందు ఏదో ఒకటి చెప్పేలోగానే ఆ లేడీ తన మాటని అడ్డుకొని, నీ సమస్య ఏదైనా సరే రేపు ఆఫీస్కి వచ్చి చెప్పు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను.
మీరింటికి వెళ్తున్నారా? కానీ ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదు కదా.
నేనింటికెందుకు వెళ్ళకూడదు? నన్ను ఆపడానికి నువ్వెవరు?
చూడండి, నేను మిమ్మల్ని ఆపడం లేదు. నేనేమంటున్నానంటే మీరు మా సమస్యను వినండి అని. మీకు వీలైనంత వరకు దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను. నువ్వు రేపురా. నీ సమస్య ఏమిటో నేను రేపు వింటాను.
చూడండి మేడం, నేను నిన్న కూడా వచ్చాను. అప్పటికి ఆఫీసులో ఎవరూ లేరు. అందుకని నేను ఇవాళ తొందరగా వచ్చాను. కానీ ఇవాళ కూడా మీరు త్వరగా వెళ్ళిపోతున్నారు. కనీసం నా సమస్య ఏంటో అదైనా వినండి.
ఇప్పుడు నేను ఏమీ వినను. ఏం చెప్పాలన్నా రేపొచ్చి చెప్పు. ఆ మాట చెప్పి లేడీ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. నందు ఆవిడ్ని పిలుస్తాడు. కాని ఆ లేడీ తన మాటల్ని పట్టించుకోకుండా తన ఇంటికి వెళ్ళిపోతుంది. నందు ఎంతో దిగులుగా ఆఫీసులో అటు ఇటూ చూస్తాడు. అప్పుడే అక్కడ పనిచేసే ప్యూన్ వస్తాడు. అతను ఆఫీసుకి తాళం వేస్తాడు.
రేపు రాబాబు, ఇలాగే ఇక్కడ నిలబడి ఉండటం వల్ల ఎటువంటి ప్రయోజనమూ ఉండదు. నిన్న కూడా మీరు ఇదే మాట చెప్పారు. అందుకని ఇవాళ నేను త్వరగా వచ్చాను. కానీ ఈ మేడం అయితే ఇవాళ ముందుగానే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇందులో నేనేం చేయగలను? ఆఫీసర్లు కదా, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వచ్చి వెళ్తారు. వాళ్ళని ఎవరు ఆపగలరు? ఇప్పుడు నేను ఇక్కడే ఎదురు చూస్తాను. ఎవరికి తెలుసు, రేపు నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మీ మేడం వెళ్ళిపోతారేమో. సరే, నీ ఇష్టం. ఆయన ఇక్కడ రాత్రికి బాగా చలిగా ఉంటుంది. దాని గురించి నువ్వేం కంగారు పడకు. మా ఊరి మంచి కోసం ఈ చలిని నేను భరిస్తాను.
ఆ ప్యూన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. నందు అక్కడే ఆఫీసు బయట మరుసటి రోజు వరకు ఎదురుచూస్తూ కూర్చుంటాడు. రాత్రంతా చలిలో వణికిపోతూ కూర్చుంటాడు. మరుసటి రోజు తెల్లవారగానే మేడం వస్తారు అని ఎదురుచూస్తుంటాడు. సగం రోజు గడిచిపోయిన తరువాత మేడం ఆఫీస్కి వస్తుంది. నందు ఆవిడ దగ్గరికి వెళ్తాడు. తన సమస్య గురించి చెప్తాడు.
మేడం, మా ఊర్లో గవర్నమెంట్ ద్వారా ఎటువంటి పనులు జరగలేదు. అందుకనే నేను కోరుకుంటున్నాను, గవర్నమెంట్ మా ఊరికి సాయం చేయాలి. అప్పుడు ఊరి వారి జీవితాలు మరింత మెరుగుపడతాయి.
మీ ఊర్లో పొలం పనులైతే జరుగుతున్నాయి కదా?
అవును, మా పంటలను మేమే పండిస్తాము, స్వయంగా మా చేతులతో.
పంటలు బాగా పండుతున్నప్పుడు అంతకంటే మీకింకేం కావాలి? పంటలు పండించండి, వాటిని అమ్ముకోండి. ప్రస్తుతం మేము మీ ఊరి కోసం ఎటువంటి సాయమూ చెయ్యలేము. నందు ఆవిడని చాలా రిక్వెస్ట్ చేస్తాడు. కాని ఆవిడ తన మాటలకి ఏమాత్రం సమాధానం చెప్పదు. ఇక నందు మనసులో నిరాశను నింపుకుని అక్కడ్నుంచి ఒట్టి చేతులతో ఊరికి తిరిగి వెళ్తాడు. అక్కడ నంకు తనని చూసి ఏం జరిగిందో అర్థం చేసుకుంటాడు.
దిగులుగా ఉన్న నీ మొహం చూస్తే అంతా అర్థమవుతుంది. కానీ నువ్వేం కంగారు పడకు. మనందరం కలిసి ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం.
ఇక ఊరి వాళ్లందరూ ఒక పంచాయతీని ఏర్పాటు చేసుకుంటారు. అక్కడే నిర్ణయించుకుంటారు ఇక ఆ ఊరిని పర్యాటకులు వచ్చి వెళ్లేలాగా తయారు చెయ్యాలని. అందుకని ఊరి వాళ్లందరూ కలిసి ఊర్లో రకరకాల పువ్వుల మొక్కలను పెంచుతారు.
ఇప్పుడు చూడు, అందరూ మన ఊరికి తిరగడానికి వస్తారు. మన చుట్టుపక్కల కొండలు, అడవులు ఉన్నాయి. అంతేకాకుండా మన ఊర్లో పూల మొక్కలు నాటి మన ఊరిని ఇంకా అందంగా తయారు చేశాం.
కొన్ని రోజుల్లోనే అక్కడికి కొంతమంది ఆంగ్లేయులు షికారుకి వస్తారు. వాళ్లకి ఆ ఊరు బాగా నచ్చుతుంది. సాయంత్రం అంతా తిరిగిన తరువాత ఆ ఊర్లో ఉన్న ఒక దుకాణం దగ్గర టీ తీసుకుంటారు. చూడమ్మా, మేము ప్రతిరోజూ టీ తాగుతాము. కానీ ఈ మిక్స్చర్ టీ మేము ఎప్పుడూ తాగలేదు. అయ్యో ఆంటీ, మిక్స్చర్ అంటే తాగేది కాదు, అది తినేది. అది టీతో పాటు తింటే బావుంటుంది. అయ్యుండొచ్చు తల్లి, అది మీ దేశంలో. ఇక్కడ మా దేశంలో ఒట్టి టీ మాత్రమే తాగుతాము. లేదా ఆంటీ, టీతో పాటు మిక్స్చర్ని మా దేశంలోనే కాదు, భారతదేశంలో కూడా తింటారు. ఆ విషయం నాకైతే తెలీదు తల్లి. నేను ఇవాళ్ల మొదటిసారి నీ నోటి నుండి వింటున్నాను. ఆంటీ, మాకైతే టీతో పాటు మిక్స్చర్ తినడం బాగా అలవాటు. మిక్స్చర్ లేకుండా మేము టీ తాగలేము. నువ్వంటున్నావు కాబట్టి నిజమే అయ్యుంటుంది. కాని తల్లి, నా దగ్గర మిక్స్చర్ అయితే లేదు. సరే ఆంటీ, మీరు చాలా ప్రేమగా టీ పెట్టారు. అందుకని మేమందరం ఈసారి మిక్స్చర్ లేకుండానే టీ తాగుతాం. కానీ నెక్స్ట్ టైం నుంచి మీరు టీతో పాటు మిక్స్చర్ కూడా ఇవ్వాలి. లేకపోతే ఎవ్వరూ మీ టీ తాగరు. సరేనమ్మా, నేను ఎవర్నైనా పట్నానికి పంపించి మిక్స్చర్ తెప్పిస్తాను. ఆ ఆంగ్లేయులందరూ మిక్స్చర్ లేకుండానే టీ తాగుతారు. కొంత టీ తాగిన తర్వాత వాళ్లకి మిక్స్చర్ లేకుండా టీ నచ్చలేదు. అందుకని వాళ్ళందరూ టీని పారేస్తారు. అది చూసి ముసలావిడ చాలా బాధపడుతుంది. ఆంగ్లేయులు ముసలావిడికి ఆవిడ టీ డబ్బులైతే ఇచ్చేస్తారు. ఆ తర్వాత అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అప్పుడావిడ నమ్కూని పిలుస్తుంది. నమ్కూ బాబూ, నమ్కూ, త్వరగా ఇక్కడికి రా బాబూ. ముసలావిడ పిలిచిన తర్వాత నమ్కు ఆవిడ దగ్గరికి వెళ్తాడు.
ఏంటమ్మా చెప్పండి, ఎలా నడుస్తుంది మీ టీ దుకాణం?
దుకాణం అయితే బాగానే నడుస్తోంది బాబూ. కాని ఈ ఆంగ్లేయులు అంటున్నారు వాళ్లకి టీతో పాటు మిక్స్చర్ కూడా కావాలట తినడానికి. లేకపోతే వాళ్ళు టీ తాగరంట. ఇప్పుడు నువ్వే చెప్పు, నేను ఆ మిక్స్చర్ని ఎక్కడ్నుంచి తీసుకురావాలి?
అమ్మ, మిక్చర్ అయితే బజార్లో దొరుకుతుంది, కానీ చాలా ఖరీదు.
సరే బాబూ, ఇదిగో నేను కొంత డబ్బులను జమ చేశాను. నువ్వు బజారుకి వెళ్ళి మిక్స్చర్ తీసుకురా. నమ్కు ఆవిడ దగ్గర డబ్బులు తీసుకుని బజారుకి బయలుదేరతాడు. రోజంతా నడవటం వల్ల నమ్కు సాయంత్రానికి బజారుకు చేరుకుంటాడు. మళ్ళీ తను తిరిగి రావడానికి రాత్రైపోతుంది. తను బజారు నుండి అర్ధరాత్రి వేళ మిక్స్చర్ తీసుకుని ఇంటికి వెళ్తాడు.
చాలా ఆలస్యం అయిపోయింది. ఈ పాటికి ఆవిడ పడుకొని ఉంటారు. రేపు ఉదయం వెళ్ళి మిక్చర్ ఆవిడకిస్తాను.
నమ్కు నిద్రపోతాడు. తెల్లవారిన తరువాత ఆవిడ దగ్గరికి వెళ్ళి మిక్స్చర్ని ఆవిడకిస్తాడు.
ఇదిగోండమ్మా మీ మిక్చర్.
ఆవిడ ఆ మిక్స్చర్ ప్యాకెట్ని తన చేతిలోకి తీసుకుంటుంది. ఇదేంటి బాబూ, ఇది చాలా తక్కువగా ఉంది. నువ్వు ఇంకా మీ ఇంట్లో వాళ్ళు రాత్రి నా మిక్స్చర్ తినేశారా?
లేదమ్మా, మీరు అసలేం మాట్లాడుతున్నారు? నేను మీ మిక్చర్ నేను ఎందుకు తింటాను? మీరేవైతే డబ్బులు ఇచ్చారో ఆ డబ్బులకి ఇది కొన్నాను.
అయితే అంత డబ్బులకి ఇంత మిక్స్చర్ మాత్రమే వస్తుందా?
అవునమ్మా, మిక్చర్ ధర చాలా ఎక్కువ. నువ్వు వారం రోజులకి ఎంత టీ అమ్ముతావో అంత డబ్బులకి ఒక్కసారికి ఇద్దరు వ్యక్తులకి మిక్చర్ వస్తుందంతే.
అలాగైతే నేను నా టీ దుకాణాన్ని మూసేసుకోవాలా?
లేదమ్మా, నేను ఏదైనా ఆలోచిస్తాను. ఎందుకంటే ఈ సమస్య ఊళ్ళో టీ దుకాణం ఉన్న వాళ్ళందరిదే కదా.
ఊర్లో మళ్ళీ ఒక పంచాయతీని ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా ఒక నిర్ణయానికి వస్తారు. ఎప్పుడైతే ఊర్లో మిగతా వాటిని పండిస్తారో అదేవిధంగా ఊర్లో మిక్స్చర్ని కూడా పండించాలనుకుంటారు. అవును, ఇదే సరైన పని. మనం ఇవాల్టి నుంచి మిక్స్చర్ని కూడా పండిద్దాము. ఇక ఈసారి అందరూ తమ ఇళ్లల్లో జమ చేసిన డబ్బులతో బజారు నుండి మిక్స్చర్ కొనుక్కుని తీసుకొస్తారు. దానిని తమ పొలాలలో నాటుతారు. కాని వాళ్ల పొలంలో మిక్స్చర్ పెరగదు. అది చూసి అందరూ కూడా చాలా నిరాశ చెందుతారు. మీరందరూ ఎందుకు నిరాశపడుతున్నారు? మర్చిపోయారా? ఈ ఊర్లో ఏమీ లేనప్పుడు మనమందరం మన చేతులతో తవ్వి ఇక్కడ పంట పండించాము. ఒక్కో పొలాన్ని తయారు చెయ్యడానికి మనకి నెలల తరబడి సమయం పట్టింది.
లేదమ్మా, మేమేం మర్చిపోలేదు. కానీ భూమిలో మిక్చర్ పండనప్పుడు దానికి మనం ఏం చేయగలం?
సరే, ఈ సమస్యకి పరిష్కారం తెలుసుకోవడానికి నేను గురువుగారి దగ్గరికి వెళ్తాను. నాకు ఒక గురువుగారు తెలుసు. ఆయన తప్పకుండా మనకి సాయం చేస్తారు. ఆవిడ అక్కడ్నుంచి తిన్నగా గురూజీ దగ్గరికి వెళ్తుంది. ఆయన కొండపైన ఒక గుహలో సాధన చేస్తూ ఉంటారు. ముసలమ్మ ఆయనకి తన సమస్య గురించి వివరిస్తుంది. దానికి గురూజీ ఆవిడికి ఒక ఉపాయం చెప్తారు. ఆవిడ ఆ ఉపాయాన్ని తీసుకొని ఊరికి తిరిగొస్తారు.
గురూజీ ఒక కలసం గురించి చెప్పారు. అది ఈ ఊరి నుంచి కొంత దూరంలో అడవిలో ఒక పెద్ద జలపాతం కింద ఉందట. ఆ జలపాతంలో నుంచి మనం ఆ కలసాన్ని తీసుకురాగలిగితే అప్పుడు మనం మిక్స్చర్ని పండించగలుగుతాం.
కానీ అమ్మా, ఆ కలశానికి మిక్చర్ని పండించటానికి ఏంటి సంబంధం?
ఆ కలసంలో అరేబియన్ సముద్రం ఉప్పునీరు నిండి ఉందట. మనం ఆ నీళ్లను మన పొలంలో చల్లితే దాని ద్వారా మన పొలంలో మిక్స్చర్ పండుతుందట.
సరేనమ్మా, అయితే ఇవాళే ఆ కలశాన్ని తీసుకురావడానికి వెళ్తాం. నువ్వు కూడా మాతో పాటు రా.
ఊరి వాళ్లందరూ కూడా ముసలావిడతో పాటు అడవిలోకి వెళ్తారు. కొంత దూరం నడిచి వెళ్లిన తరువాత వాళ్ళు జలపాతం దగ్గరికి చేరుకుంటారు. ఇదే ఆ జలపాతం. దీని గురించే గురూజీగారు చెప్పారు. అలా చూడండి, అక్కడ కింద ఒక కలసం కనిపిస్తోంది. నమ్కు కలసాన్ని తీసుకోవడానికి వెళ్తాడు. కాని జలపాతం వల్ల తను కొట్టుకుపోతాడు. అది చూసి ఊరి వాళ్లందరూ కంగారు పడతారు. ఇదంతా చూస్తుంటే ముందు మనం జలపాతాన్ని దిశ మార్చాల్సి ఉంటుంది.
కానీ ఇది చాలా కఠినమైన పని కదా.
మనకి కూడా సులభమైన పనులు చేసే అలవాటు లేదు కదా బాబూ. అదీ కాకుండా కలసం దక్కిన తరువాత మన జీవితాలు ఎంతో సులభంగా మారిపోతాయి. పదండి పదండి వెళ్దాం. నమ్కూన్తో పాటు గ్రామస్తులందరూ కూడా జలపాతం పైన కొండమీదకెక్కి పారలు గుణపాలతో తవ్వటం మొదలు పెడతారు. అలా తవ్వి జలపాతం దిశను మారుస్తారు. ఆ తర్వాత నమ్కు వెళ్ళి కలసాన్ని తీసుకుని వస్తాడు.
ఇదిగో అమ్మా, నీ కలశం.
ఇది నా ఒక్కదాని కలసం కాదు బాబూ. ఇందులో ఉన్న మాయా ఉప్పునీరు ఊరి వాళ్లందరికీ కూడా సమానంగా పంచిపెట్టాలి. అప్పుడే అందరూ ఈ నీటిని తమ తమ పొలాలలో చల్లుతారు. ఊరి వాళ్లందరూ ఆ కలసంలోని మాయా ఉప్పు నీటిని తమ పొలాలలో చల్లుతారు. దానివల్ల వాళ్ల పొలంలో మిక్స్చర్ పండుతుంది. అది చాలా రుచికరంగా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సరే ఆంగ్లేయులు అక్కడికి వస్తే వాళ్లకి టీతో పాటు ఆ మిక్స్చర్ని కూడా ఇస్తారు. దానికి బదులు వాళ్ళు ఊరి వాళ్లకి బోలెడంత డబ్బులిస్తారు. నెమ్మది నెమ్మదిగా ఆ ఊరికి పర్యాటకులు పెరుగుతారు.
Koo Koo TV.